అయోధ్యలో భవ్య రామ మందిరం బాలరాముడు ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా దర్శి పట్టణంలో శోభాయాత్ర వైభవంగా జరిగింది. గడియార స్తంభం సెంటర్ నుంచి శ్రీ సీతారామస్వామి ఉత్సవ విగ్రహాలను పట్టణ పురవీధుల్లో అత్యంత వైభవంగా ఊరేగించారు. ప్రధాన పురోహితులు కల్వకొలను చంద్రశేఖర్ వేద మంత్రోచ్చారణలతో భక్తజన సంద్రోహంతో పట్టణంలో నగరోత్సవం శోభాయాత్రంగా జరుగుతుండగా శ్రీరాముని వేషధారణలో జెండాలు చేతపట్టి జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు.
Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. భక్తులు భక్తులు రామనామం.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ. అందరూ కూడా
మాదాసు నాగరాజు వెనక్కి జరపాలా?
అందరూ కూడా
దేశ విజయ్ వెనక్కి జరపాలైనా మీరే జరగట్లేదు మీరు.
కూడా ఒకేసారి